అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఏంటి మన ఛానల్లో అమ్మమాట జయ అమ్మగారి ఇంట్రడక్షన్ చెప్తున్నా అనుకుంటున్నారా? మా వారు భీమవరం బ్రాంచ్ ఆఫీస్ కోసమని జయ అమ్మగారి పాత ఇల్లు ఉంది కదండి, అది రెంట్కి తీసుకున్నారు భీమవరం బ్రాంచ్ కోసం. ఈ సందర్భంలో అమ్మమాట జయ గారిని 3-4 సార్లు కలిసారండి. ఈ సందర్భంలో ఒక 2-3 సార్లు జయ అమ్మగారి ఇంటికి వెళ్ళడం, ఆమెను కలవడం జరిగింది. అమ్మని కలిసి వచ్చిన ప్రతిసారి ఇంటికి వచ్చి నాకు అక్కడ విషయాలు చెప్తూ ఉండేవారు. నేను ఆశ్చర్యపోయానండి, అవునా అని చెప్పి. మా వారు చెప్పిన ఆ విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ ఇల్లు ఎలా తీసుకున్నారంటే, ఆ భీమవరంలో బ్రాంచ్ కోసమని చూస్తున్నప్పుడు అక్కడ టూలెట్ బోర్డ్ కనిపించిందండి. సో టూలెట్ బోర్డు ఉంది కదా అని అక్కడున్న కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేసి ఈ హౌస్ ఆఫీస్ పర్పస్కి రెంట్కి కావాలని మా వారు అడిగితే, అంకుల్ గారు ఉన్నారు కదండి, ఆయన కాల్ లిఫ్ట్ చేశారంట. సరే ఇస్తామని చెప్పి పక్కనే హౌస్ ఉంది రండి అని చెప్పి ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళారంట. అప్పుడు ఫస్ట్ టైం మా వారు చూశారు. చూసి అప్పుడు షాక్ అయ్యారండి. ఓ అమ్మమాట జయ అమ్మనా అని చెప్పి చాలా బాగా పలకరించారంట. ఫస్ట్ టైం కదా, కొంచెం కొత్తగా అనిపించింది. అప్పుడు అమ్మ వచ్చి హౌస్ చూపించారంటండి. ఈ పాత ఇల్లు మీరు ఆల్రెడీ వీడియోస్లో చూసే ఉంటారు కదా, అక్కడ జయ అమ్మ వీడియోస్లో. డూప్లెక్స్ హౌస్ అండి ఇది. ఆఫీస్ పర్పస్కి చాలా బాగుంది, కన్వీనియంట్గా ఉందని చెప్పి మా వారు కూడా ఓకే చెప్పేశారు. అలా పరిచయం అయ్యారండి. ఫస్ట్ టైం కొంచెం కొత్తగా అనిపించింది. ఇదే ఆఫీస్ పని మీద మళ్ళీ సెకండ్ టైం బ్రాంచ్ కోసం అని చెప్పి వెళ్ళినప్పుడు, అప్పుడు శ్రావణ మాసం అండి. ఆ ఊళ్ళో మా ఊళ్ళో అమ్మవారి గుడికి వెళ్ళారంట. గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారికి తీసుకున్న చీర, జాకెట్ అన్నీ కూడా అమ్మవారి ముందు సమర్పించి తిరిగి వాటిని తీసుకొని జయా అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మని తడబడుతూనే అడిగారంటండి, తీసుకుంటారా అమ్మ అమ్మవారికి చూపించిన చీర? అందులోనూ శుక్రవారం రోజు వెళ్ళారంటండి. అడగగానే తీసుకుంటానని చెప్పారంట. అమ్మ చక్కగా అమ్మవారికి చూపించిన చీర అన్నీ కూడా తీసుకున్నారండి. అలా ఇస్తే మంచిదని మా అత్తయ్య చెప్పారంట. సో అందుకని మా వారు ఒక నిండు ముత్తైదుకి ఇవ్వాలి అమ్మవారికి చూపించింది అనుకొని అమ్మకి ఇచ్చారు. ఆ రోజే నన్ను కూడా అక్కడే చెప్పారండి, మనకి కూడా ఇలా యూట్యూబ్ ఛానల్ ఉందమ్మా అని చెప్తే, అమ్మ నా ఛానల్ కూడా చూసారంట, వీడియోస్ బాగున్నాయని చెప్పి నాకు వీడియో కాల్ కూడా చేశారు, నాతో మాట్లాడారు ఆ రోజు. ఆ రోజు వీడియో కాల్లోనే నాతో చెప్పారండి, వీడియోస్ చూశానమ్మా చాలా బాగున్నాయి, బాగా చేస్తున్నావు, కంటిన్యూగా పెట్టు అన్నారు. నేను అన్నాను, ఇలా జాబ్కి వెళ్తున్నాను కదమ్మా, కొంచెం ఇర్రెగ్యులర్ అవుతున్నాయి, కంటిన్యూ పెట్టడం కుదరట్లేదని చెప్పాను. అయినా సరే పెట్టుకోమ్మా, ఏదో ఒక్కటైనా సరే పెట్టు, టైంకి రోజు ఒక్క వీడియో పెట్టుకో అని చెప్పి చాలా బాగా చెప్పారండి.
ఆ రోజు గుళ్ళో అమ్మవారికి పెట్టిన చీర అమ్మకి పెట్టారని చెప్పాను కదండి. ఇగో ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ చీరనే. ఆ రోజు ఇలాగే అమ్మవారికి పెట్టినప్పుడు అమ్మ ఆశీర్వదించారంట, నీకు మంచి ప్రమోషన్ వస్తుంది బాబు ఉద్యోగంలో అని చెప్పి, మంచి స్థాయికి వెళ్తావు అని చెప్పి మంచి మనసుతో ఆశీర్వదించారని చెప్పారు. చూస్తే 1 మంత్లోనే నిజంగానే ప్రమోషన్ వచ్చిందండి. మాకు చాలా సంతోషంగా అనిపించింది. మా వారికి నచ్చిన ఇంకో విషయం ఏంటంటే ఇంట్లో ఎటు చూసినా కూడా దేవుడి విగ్రహాలు, ఫొటోసే కనిపించాయంట. ముఖ్యంగా విగ్రహాలు చాలా బాగున్నాయంటండి. వాటి గురించి నాకు చాలా బాగా చెప్పారు. అమ్మ లోపల పూజా మందిరం కూడా చూపించారంటండి. లోపల చూడు బాబు ఒకసారి మా పూజ గది ఎలా ఉందో అని. లోపలికి వెళ్తే దాదాపు ఒక 50 విగ్రహాల దాకా ఉన్నాయంట పూజా మందిరంలో. వీడియోలో ఎలా అయితే మాట్లాడుతున్నారో బయట కూడా అలానే మాట్లాడుతున్నారండి. చాలా న్యాచురల్గా ఉన్నారంట. ఆ శుక్రవారం వాళ్ళ పూజ గదిని, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆ దేవతామూర్తుల్ని ఇవన్నీ చూస్తే ఆ అమ్మ కూడా కళ్ళకి లక్ష్మీదేవిలాగే కనిపించింది నాకని చెప్పారు. రీసెంట్గా ఇంకొకసారి ఇలాగే కలవడానికి ఆఫీస్ పని మీద వెళ్ళినప్పుడు బ్రాంచ్ ఓపెన్ అయిందని చెప్పి రీసెంట్గా వీడియో కూడా పెట్టారండి అమ్మమాట ఛానల్లో జయ అమ్మ. ఆ రోజు కలిసిన తర్వాత ఆఫీస్ పని చూసుకున్నాక 1:30 అయిందంట. రిటర్న్ అవ్వాలి, ట్రైన్ టైం అవుతుందని వెళ్తుంటే భోజనం చేసేదాకా వదలలేదంటండి. కంపల్సరీ తినే వెళ్ళు బాబు అని చెప్పారంట. ఆయనకు అసలే మొహమాటం కదా, వద్దమ్మా పర్వాలేదు వెళ్ళిపోతానన్నారంట. దగ్గరుండి వాళ్ళ పెరట్లో నుంచి తీసుకొచ్చిన మామిడికాయతో పప్పు చేశారంట. అలాగే కొంచెం ఆవకాయ పచ్చడి, నెయ్యి వేసి క్యారేజ్ కట్టి మరీ పంపించారండి. మా వారు అది వీడియో కూడా తీశారు. చూస్తుంటే నాకే చాలా ముచ్చటేసింది. ఇంతగా ఆలోచించి అవసరం తీర్చే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అంటే అది లంచ్ టైం కదా, అది తెలుసుకొని మరి దగ్గరుండి లంచ్ బాక్స్ కడుతున్నారంటే అందరూ అలా ఉండరు కదా. సర్లే పని అయిపోయింది వచ్చారా లేదా అన్నే చూసుకుంటారు. కానీ ఆ అమ్మలో మాత్రం బాగా నచ్చింది నాకు ఇది.
అంతే అమ్మా.
ఇటేమో కర్డ్ వేస్తాను. ఏనా?
వద్దులేమ్మా, పెరుగు మళ్ళీ మిక్స్ అయిపోతుంది.
మిక్స్ అయిపోతుంది. పికిల్ వేస్తాను.
నాకు మొహమాటం చాలా ఎక్కువ.
ఏం కాదు, అది బయట మనకేంటి ఇంకా ఇంకా మొహమాటం ఏంటి, ఇంకా కొత్త ఏంటి? మాకు మా ప్రేమ బాబు ఎంతో మీరు అంతే. ఓకే.
ఇక లంచ్ బాక్స్ తీసుకొని మా వారు అక్కడి నుంచి బయలుదేరారంటండి. వెళ్ళేటప్పుడు కూడా ఈసారి వచ్చినప్పుడు లక్ష్మిని కూడా తీసుకొని రా బాబు అని చెప్పారంట. ఇప్పుడే కాదండి, వెళ్ళిన ప్రతిసారి చెప్తారంట అమ్మాయిని తీసుకొని రా తీసుకొని రా అని. కానీ నాకే వెళ్ళడం కుదరట్లేదండి. చాలా ట్రై చేస్తున్నాను వెళ్దామని. మొన్న రీసెంట్గా వెళ్దాం అనుకున్నాము. ఆ రోజు అమ్మ లేరు, వైజాగ్ వెళ్ళానని చెప్పారు, అరకు వెళ్ళానన్నారు. సో అందుకని అప్పుడు వెళ్ళలేకపోయాము.
ఇప్పుడు కట్టించిన లంచ్ బాక్స్ వాళ్ళ అమ్మాయిదంటండి, సంధ్య కదంట. సంధ్య తీసుకెళ్తుంది బాబు ఈ లంచ్ బాక్స్ మా అమ్మాయిది అని చెప్పి అందులో కడుతున్నానని చెప్పారంట. మా వారు అన్నారు, ఈ బాక్స్ మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు నెక్స్ట్ టైం ఇవ్వు, తీసుకొని వెళ్తాను, ఇచ్చేస్తానని చెప్పి అన్నారు. ఆ టైంకి ఆకలి తెలుసుకుని ఇలా లంచ్ బాక్స్ కట్టడం నిజంగా చాలా మంచి పని అండి. అందరికీ అలా అనిపించదు. మా వారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ట్రైన్కి అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ట్రైన్ ఎక్కిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసరికి కూడా 6 అయిపోయిందండి. చాలా లేట్గా వచ్చింది. ట్రైన్లో ఫుడ్ మనం తినలేము, అది మీ అందరికీ తెలుసు కదా ఎలా ఉంటుందో. సో ఒక్కొక్కసారి ఫుడ్ తినకుండా అలానే ఇంటికి వచ్చేస్తారు. కానీ ఇలా అమ్మని కలవడం వల్ల అమ్మ కట్టించిన లంచ్ బాక్స్ ట్రైన్లో తిన్నారంట. పప్పు మాత్రం చాలా బాగుంది, చాలా బాగా వండారని చెప్పారు. అందులో ఆవకాయ నెయ్యి కూడా వేశారు కదా, చాలా బాగుంది, టేస్టీగా ఉంది. మంచి ఆకలితో ఉన్నారు కదా, ఇంకా మొత్తం తినేశారంట. వాటర్ బాటిల్లో కూడా వాటర్ సగమే ఉన్నాయంట. పర్లేదమ్మా ఉన్నాయి ఆల్రెడీ సరిపోతాయనంటే, లేదు లేదు పట్టిస్తాను ఇవ్వు బాబు అని చెప్పి ఆ వాటర్ కూడా మళ్ళీ ఫుల్ బాటిల్ నిండా నీళ్ళు పట్టేసి ఇచ్చారంట. ఈ శివరాత్రి ఇక్కడ చాలా బాగా చేస్తారు. ఇక్కడ అందరూ వస్తారు బాబు, చాలా బాగుంటుంది. ఈసారి వచ్చినప్పుడు లక్ష్మిని తీసుకొని రా అని మరీ మరీ చెప్పారంట. కానీ శివరాత్రి పండుగ టైం కదండి, మాకు కూడా ఇక్కడ కొంచెం హడావిడి ఉంటుంది. సో ట్రై చేస్తున్నాం వెళ్దామని, చూడాలి కుదురుతుందో లేదో. అందరూ అమ్మ అమ్మ అంటుంటే నేను ఏంటో అనుకున్నానండి, ఇంత మంచి మనసు ఉంది కాబట్టి అందరూ అమ్మ అని పిలుస్తున్నారు. అమ్మ వీడియోస్ అన్నా కూడా నాకు చాలా ఇష్టం అండి, రెగ్యులర్గా చూస్తూనే ఉంటాను నేను కూడా. సో ఇదండి ఇవాల్టి వీడియో. మన ఛానల్లో కూడా ammamaata channel subscribers ఎవరైనా ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్ ద్వారా నాతో చెప్పండి, నేను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈసారి నేను వెళ్ళినప్పుడు ఇంకా క్లియర్గా బ్లాగ్ తీసి పోస్ట్ చేస్తాను.